పిల్లలు, ఈరోజు మనము గణితంలో ఒకటి నుండి నూరు వరకు సంఖ్యలు చెప్పండి, కట్టె పుల్లలు ఎత్తివ్వండి అనే కృత్యం చేద్దామా? ఇక్కడ పది పుల్లల కట్టలు తొమ్మిది ఉంది, ఒక్కొక్క పుల్లలు పది ఉండాలి. ఒక గ్రూప్ వాళ్ళ సంఖ్య అక్కడ వచ్చి రాస్తే ఇంకో గ్రూప్ వాళ్ళు వచ్చి దానికి సరిపడ్డ కట్టె పుల్లలు ఎత్తి పెట్టాలి. సరేనా? ఎత్తి పెట్టండి.
ముప్పై ఏడు. పది, ఇరవై, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు.
కరెక్ట్గా పెట్టినాడా లేదా? నెక్స్ట్.
యాభై నాలుగు. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు.
కరెక్ట్ అవునా కాదా? నెక్స్ట్.
అరవై ఐదు. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు.
కరెక్ట్ అవునా కాదా? నెక్స్ట్.
ఎనభై ఏడు. పది,
ఇంకొక గ్రూప్.
పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు.
కరెక్ట్ అవునా కాదా? నెక్స్ట్.
తొంభై ఎనిమిది.
పది,
ఈ పక్క తిరుగు.
ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
మొత్తం ఎంత ఉంది?
తొంభై ఎనిమిది.
కరెక్టేనా? నెక్స్ట్.
ఎనభై తొమ్మిది. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది.
కరెక్టేనా? నెక్స్ట్.
డెబ్బై రెండు. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు.
కరెక్టేనా?